నమస్తే, కొత్త బంగారు లోకం కార్యక్రమానికి స్వాగతం. ఆసక్తికరమైన విషయాలు, స్ఫూర్తిదాయకమైన కథనాలు చూపించడానికి కొత్త బంగారు లోకం మీ ముందుకొచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? ఆయిల్ ఫామ్ సాగు చేసే ప్రతి రైతుకు ఆదర్శం ఆ క్షేత్రం. నియమబద్ధ యాజమాన్య పద్ధతుల వల్ల ఆ తోటలో ఏ చెట్టుకు చూసినా కిక్కిరిసిన గెలలే. దినదినాభివృద్ధి చెందుతున్న ఆయిల్ ఫామ్ సాగులో నాటిన 3 ఏళ్ల వరకు ఈ తోట నుండి ఎటువంటి దిగుబడి రాదు. రైతులు మొదటి 2-3 సంవత్సరాలు మాత్రమే అంతర పంటలు సాగు చేస్తుంటారు. ఆ తర్వాత చెట్లు ఎత్తు బాగా పెరుగుతాయి కనుక నీడ ఎక్కువగా ఉండి అంతర పంటల సాగుకు అంతగా అనుకూలంగా ఉండదనేది రైతుల అభిప్రాయం. కానీ ఆయిల్ ఫామ్ సాగులో కూరగాయలు, అరటి తోట వంటి వాటిని అంతర పంటలుగా సాగు చేస్తే మంచి ఆదాయం పొందవచ్చని నిరూపిస్తున్నాడు siddipet కు చెందిన రైతు laxman. తెలంగాణ ప్రభుత్వ ప్రోత్సాహంతో మరిన్ని లాభాలను గడించవచ్చని నిరూపిస్తున్నారు. ఆయిల్ ఫామ్ సాగులో అంతర పంటలు వేసి అద్భుతాలు సృష్టిస్తున్న రైతు laxman విజయగాథపై ఇవాల్టి కొత్త బంగారు లోకంలో చూద్దాం.
ఆయిల్ పామ్ తోటల్లో అంతర పంటల ద్వారా అధిక ఆదాయాన్ని పొందవచ్చని నిరూపిస్తున్నారు siddipet జిల్లా గజ్వేల్ మండలం దాతర్పల్లి గ్రామానికి చెందిన రైతు laxman. 10 ఎకరాల్లో తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీతో ఆయిల్ పామ్ మొక్కలను నాటారు. ఆయిల్ పామ్ సాగుతో రైతుకు ఆర్థికంగా మేలు జరుగుతుందని రైతు laxman చెబుతున్నారు. అంతేకాదు, ఆయిల్ పామ్ సాగులో కూరగాయ పంటలు, అరటి తోట వంటివి కూడా అంతర పంటలుగా పండించుకోవచ్చని తోటి రైతులకు సూచిస్తున్నారు. మొదటగా tomato పంట పెట్టామని, ఆ తర్వాత అరటి తోటలను అంతర పంటగా సాగు చేస్తున్నామని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ పంట సాగుతో కోతుల బెడద, కూలీల ఇబ్బందులు ఉండవని, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందవచ్చని రైతు laxman వివరిస్తున్నారు.
వ్యవసాయం అక్కారం శివారులో గల మా పామాయిల్ పెట్టడము పోయిన సంవత్సరము 6వ నెలల పామాయిల్ పెట్టినాము. సెకండ్ 8వ నెలల ఒక అరటి తోట అనేది సాగు అనేది బాగుంటుంది ఇతర పంటల గురించి అని ఆలోచన చేసి మరి మేము అందులో టమాటా కూడా పెట్టగలిగినాము. టమాటా రేట్లు లేదు కాబట్టి అప్పుడు కొంచెం దాంట్లో ఇబ్బంది అయిపోయింది. రేట్ల క్రాప్ బాగానే వచ్చింది కానీ రేట్ లేదు. దాంతోనే మళ్ళీ ఎంబడే దాన్ని తీసేసి మళ్ళీ అరటి తోట సాగు చేయగలిగింది. దాని కూడా కొంచెము బాగానే ఉంది కానీ మేము అంత కొంచెం మాకు కూడా కొంచెం దాని అవగాహన కొంచెం మాకు కొత్త కాబట్టి రైతులకు మరి చాలా అది మంచిగానే ఉంటుంది. మంచి పొదుపు చేసుకొని బాగా దాని ఇంట్రెస్ట్ పట్టించుకుంటే చాలా బాగా ఉంటుంది. ఈ చాలా మంచి దిగుబడి వస్తే చాలా బాగానే లాభాలు ఉంటాయని కూడా మాకు కూడా ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఏంది అనేది కొంచెం మాకు ఇప్పుడు అవగాహన కూడా మాకు తెలుస్తుంది. ఇది కొంచెం ముందుకు కూడా రైతులు ఇంకా పోతే ఈ లోపల ఇంకొక పంట కూడా పోతే పామాయిల్ కూడా మనకి ఇంకొక సంవత్సరం ఇంకొక పంట వస్తుంది. ఇంకో మళ్ళీ సెకండ్ వరకల్లా పామాయిల్ మన క్రాప్కి వచ్చే టైంలో మరి ఇది తీసేయగలుగుతాం. అప్పుడు ఆ లోపల ఇంకొక క్రాప్ కూడా తీసుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది చాలా కూడా రైతులు ఇంకా ముందుకు పోతే బాగుంటుందని నాకు మనవి.
ఆయిల్ పామ్ లాంటి అంతర్జాతీయ పంటల ద్వారా రైతులకు ఎన్నో లాభాలు ఉన్నాయని అక్కారం గ్రామ సర్పంచ్ బాలచంద్రం అంటున్నారు. చిన్న సన్నకారు రైతులు సైతం ఇప్పుడు ఆయిల్ పామ్ వైపే మొగ్గు చూపుతున్నారని తెలిపారు. రైతులకు లాభదాయకమైన ఆయిల్ పామ్ సాగుకు సబ్సిడీలతో ప్రోత్సహిస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
నియోజకవర్గం ఒక సీఎం గారు మన నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కాబట్టి డ్రిప్ కానీ మరి ఫెసిలిటీ కూడా మనకు దానికి పెట్టుబడి కూడా డబ్బులు 6 నెలలకు ఒక 5,000 లెక్క మనకు సంవత్సరానికి ఒక 10,000 దాని పెట్టుబడి డబ్బులు కూడా ఆయిల్ పామ్ గురించి ఇవ్వడం జరుగుతుంది. ఈ కాకపోతే ఈ పంటకు కూడా మన అరటి తోటకు అనేది మనము దాని డ్రిప్కు సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మన కొంచెం ఎక్స్ట్రా డబ్బులు అనేది కూడా మన రైతులు కొంచెము దాన్ని కలుపుకొని చేసుకుంటే దాన్ని కూడా బాగుంటుంది. ఇది మరి తెలంగాణ ప్రభుత్వంలో చాలా ముందుకు పోవాలి. కానీ హరీష్ రావు కూడా చాలా వరకు మాకు చాలా మన ఈ పామాయిల్ గురించి ముందు సాగితే బాగుంటుంది, రైతులు బాగుపడతారు. మరి ఫ్యాక్టరీ కూడా అతి తొందరలోనే మనకు స్టార్ట్ అయింది కాబట్టి చాలా రైతులకు కూడా చాలా బాగుంటుంది అని ఒక అందరు కూడా రైతులు కూడా మంచి ఆలోచించి బాగా ముందుకు పోవాలి. మరి ఈ పామాయిల్ పెట్టడం కూడా కొంచెం లేబర్ కూడా చాలా ఇప్పుడు లేబర్ ప్రాబ్లం కూడా ఏముండదు. హరీష్ రావు కూడా కొంచెం మన మినిస్టర్ గారు ఇది బాగా ఉంటుంది, ఎంత ఏంది అనేది కూడా మరి మేము కూడా చెప్పడం కాదు, ఏదో సలహా తీసుకొని మరి నాబార్డు వాళ్ళు వచ్చారు కాబట్టి డ్రిప్ వాళ్ళు కొంచెం నాబార్డు వాళ్ళు మనకు ఆ ప్లానేషన్ వారు ఎట్లా పోయింది ఏం కథనో మరి మినిస్టర్ గారు సడన్గా కూడా మనకు ఈ రైతులకు ఏందనేది కూడా చాలా ఆలోచన చేసి మాకు తోటలో కూడా వచ్చి జరిగింది. ఇది కూడా రైతులు కూడా మొన్న అక్కడ siddipet నుంచి రైతులను కూడా రప్పించి కొంచెం ఒక రోజు మళ్ళీ కూడా ఇక్కడ మీటింగ్ పెట్టగలిగినాం. మీటింగ్ పెట్టి రైతులు కూడా చాలా ముందుకు పోవాలని చెప్పి మరి మినిస్టర్ గారు చాలా కూడా చాలా మరీ మరీ ఇంట్రెస్ట్ తీసుకొని బాగుండాలి, రైతులు బాగుపడాలని ఒక చాలా ముందుకు తీసుకుంటుంది కాబట్టి
పామాయిల్ సాగులో అంతర పంటగా అరటి తోట సాగు చేస్తున్న క్షేత్రాన్ని మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించారు. గజ్వేల్ మండలం అక్కారం గ్రామ సమీపంలో 10 ఎకరాల భూమిలో ఆయిల్ పామ్ తోటలో అంతర పంటగా అరటి పంటను పండిస్తున్న రైతు laxman కు చెందిన పామాయిల్ తోటను జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జే పాటిల్తో పాటు ఉద్యానవన శాఖ అధికారులతో కలిసి హరీష్ రావు పరిశీలించారు. ఆయిల్ పామ్ తోటలో అంతర పంటగా అరటి పంటను సాగు చేస్తున్న తీరును గురించి రైతు laxman ను అడిగి తెలుసుకున్నారు. రైతులు ఎక్కువ ఆదాయాన్ని పొందేలా ఆయిల్ పామ్ తోటను సాగు చేస్తూ దానిలో అంతర పంటగా అరటి పంటలను వేసి పలువురికి ఆదర్శంగా నిలిచిన రైతు laxman దంపతులను అభినందించి శాలువాతో సత్కరించారు.
మరి laxman గారి వ్యవసాయ క్షేత్రంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇక్కడనే పామాయిల్ తోట పెట్టినాం. మరి పామాయిల్ తోట పెట్టగానే ఫస్ట్ మిర్చి తోట పెట్టిండు, తర్వాత టమాటా పెట్టిండు అంతర పంటగా. మరి ఇప్పుడు అరటి తోట కూడా పెట్టడం జరిగింది. ఇదే సన్నకారు రైతులకు కూడా మేము తెలియజేయడం ఏంటంటే, మరి పామాయిల్ తోట పెట్టుకోవడం ద్వారా మరి అంతర పంటగా మనం ఎన్నో పంటలు పెట్టుకొని మనము జీవనం సాగించవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్య మనకు లేబర్ కొరత ఎక్కువగా ఏర్పడుతున్నందున మరి ఈ తోటలు పెట్టుకోవడం వల్ల, పామాయిల్ తోటలు ఈ మధ్యలో ఈ తోటలు పెట్టుకోవడం వలన మనకు మరి లేబర్ కొరత కూడా అధిగమించవచ్చు. మళ్ళా ఇంకా మూగజీవాల బెడద కూడా ఈ మధ్య ఎక్కువైంది. కోతులు కానీ మళ్ళా ఈ ఇతరత్ర జంతువుల వల్ల మరి వేరే మొక్కజొన్న అలాంటి పత్తి పంటలు కూడా ఖరాబ్ అవుతున్నాయి. ఇలాంటి పామాయిల్ తోట పెట్టడం వల్ల మరి మూగజీవాల నుంచి కూడా మనకి ఎలాంటి హాని లేదు.
రైతులకు సాంప్రదాయ పంటలతో పెద్దగా ఆర్థిక లబ్ధి చేకూరడం లేదు. దీంతో మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటల వైపు రైతులను మళ్లించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇందుకోసం అవసరమైన పెట్టుబడి సాయాన్ని రైతులకు అందిస్తోంది. ఆయిల్ పామ్ సాగుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ రకాల సబ్సిడీలు ఇస్తున్నాయి. మొక్కల అందజేత నుంచి ఎరువులు, డ్రిప్ పరికరాలు, అంతర పంటల సాగు తదితర వాటికి ప్రభుత్వం ప్రోత్సాహకాలిస్తోంది. ఆయిల్ పామ్ మొక్కలు నాటిన 5వ ఏట నుంచి 25 ఏళ్ల వరకు రైతులకు ఆయిల్ పామ్ తోటల ఫలసాయం అందుతుంది. ఆయిల్ పామ్ మొక్కలు నాటిన తర్వాత 4వ ఏడాది నుంచి కాపు మొదలై 30 ఏళ్ల పాటు ఆదాయం పొందవచ్చు. ఈ మొక్కలు పెరిగే వరకు మొదటి 3 ఏళ్లు అంతర పంటలు సాగు చేసుకోవచ్చు. ఆ తర్వాత కూడా మేలైన యాజమాన్య పద్ధతులతో అంతర పంటలు సాగు చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే ఈ తోటలకు తెగుళ్లు, చీడపీడల బెడద తక్కువ. తుఫాను, వడగండ్ల వాన, ప్రకృతి వైపరీత్యాలను సైతం ఈ మొక్కలు సమర్థవంతంగా తట్టుకుంటాయి. అలాగే జంతువులు, దొంగల బెడద ఉండదు. రవాణా, మార్కెటింగ్, ప్రాసెసింగ్ సౌకర్యాలు ప్రభుత్వం, ప్రైవేటు వ్యాపారులు కల్పిస్తున్నారు. ఆయిల్ పామ్లో అంతర పంటలుగా arati, బొప్పాయి, జామ, మల్బరీ, మొక్కజొన్న, కూరగాయలతో పాటు వేరుశెనగ, మినుము, పెసర, నువ్వులు, పొద్దుతిరుగుడు, మిరప, పత్తి వేసుకోవచ్చు. ఆయిల్ పామ్ సాగులో మెళకువలు పాటిస్తూ సాగు చేస్తే రైతులు మంచి దిగుబడి సాధించే అవకాశం ఉంది. కనుక రైతన్నలందరూ ఆయిల్ పామ్ సాగులో అంతర పంటలు వేస్తారని ఆశిద్దాం.
Kotha Bangaru లోకంలో ఒక చిన్న విరామం తీసుకుందాం.